గడ్డి తినడం, గంజి తాగడం, రైతుకు సాయపడ్డం ఇవి మాత్రమే తెలుసు పశువులకి. కానీ అన్నీ తెలిసిన మనిషి మాత్రం మృగంలా ప్రవర్తించిన ఘటన ప్రతి ఒక్కరిని కదిలించివేస్తోంది. వేరే రైతులకు చెందిన పశువులు తమ మొక్కజొన్న పంట తిన్నాయని 15 ఎద్దుల కాళ్లు నరికారు కొందరు దుర్మార్గులు.
Avira Women's Day special offer 50% off on IUI IVF valid till 8th March.
వివరాల్లోకి వెళ్తే కర్ణాటక రాష్ట్రంలో మొక్కజొన్న పంటను తిన్నందుకు ఎద్దుల కాళ్లు నరికి చంపిన సంఘటన చామరాజనగర్ హనూర్ తాలూకా ఒడేయార్ పాళ్య టిబెటన్ క్యాంపు గ్రామంలో చోటు చేసుకుంది. ఇక్కడ టిబెటన్లు వ్యవసాయం చేస్తూ గ్రామంలో నివసిస్తున్నారు. అయితే వేరే వ్యక్తులకు చెందిన ఎద్దులు మొక్కజొన్న పంటను నాశనం చేశాయన్న కారణంగా ముగ్గురు టిబెటన్లు పశువుల కాళ్లను గొడ్డళ్లతో నరికి పాశవికంగా ప్రవర్తించారు. కొన్ని పశువుల కొమ్ములు నరికేశారు, తోకలు కోశారు. దీంతో పశువుల ఆక్రందనలు విన్న పశువుల యజమానులు పరుగులు పెట్టినా ఫలితం లేకపోయింది. ఎక్కువ పశువులు బాధతో కొట్టుకుంటూ ప్రాణాలు వదిలాయి. మరికొన్ని సజీవంగా ఉన్నప్పటికీ బతికేది కష్టంగానే ఉంది. పశువులపైనే కాక రైతులపై కూడా దాడులకు పాల్పడ్డారు టిబెటన్లు. దీంతో రైతులు చేసేదేం లేక పారిపోయారు. దీనిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని ప్రతి ఒక్కరూ డిమాండ్ చేస్తున్నారు.